ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా పరిశ్రమల శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకే కనిగిరి నుంచి చేసుకోవడం చాలా శుభ వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అనే ఆలోచనతో ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రీనర్ ని తయారు చేయడానికి ప్రభుత్వం దానిలో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర యాభై ఎంఎస్ఎంఈని పార్టీ ప్రారంభించుకోవడం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక పరిశ్రమలకి ఈరోజు భూమి గూర్తి కానీ ప్రారంభోత్సవేసుకోవడం జరిగింది ఇది దగ్గర దగ్గర ఇరవై వేల మంది పైన ఈ ఈరోజు జరిగినటువంటి శంకుస్థాపనలో అధికారులు చూపుతున్నారు అలాగే ఇప్పటికి దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం చూస్తే లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం అయినా ఈరోజు అనకాపల్లిలో కూడా దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు ఇన్వెస్ట్మెంట్కి తొమ్మిది పరిశ్రమలకి సంవత్సరమని కార్యక్రమా చేయడం జరిగింది అలాగే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఈ రోజు కార్యక్రమా చాలా సంతోషం ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రానికి కొట్టుబడి పెట్టాలంటే భయపడే వచ్చిన ఇన్వెస్ట్మెంట్ కూడా కొన్ని సందర్భం చేశారు అమర్ రాజా బ్యాటరీస్ కానీ ధూలూ సంస్థ కానీ ఇలా అనేక సంస్థలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కానీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ ఆ బ్రాండ్తోనే ఇవాళ ఇప్పటికి దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చాం మళ్ళీ ఇప్పుడు రేపు సబ్మిట్ కూడా నిర్వహించబోతున్నాం దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పెట్టుబడికి కంపెనీస్ దేశ విదేశాల నుంచి వస్తా ఉన్నారు రిప్రజెంటేటివ్స్ వస్తా ఉన్నారు దాంతో స్థానికులకు కూడా ఎంటర్ప్రైనర్స్గా తయారు చేయాలంటే ప్రభుత్వ లక్ష్యం ఇవాళ చూసాం ఆర్ఎస్ఎల్ఆర్ మిట్టలు కానీ దగ్గర దగ్గర లక్ష యాభై కోట్ల రూపాయలతో ఇవాళ ప్రపంచంలోనే ప్రతిష్టాంతమైనటువంటి గూగుల్స్ గూగుల్ అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ ని ఇక్కడ విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సూపర్ ఇక దగ్గర పదిహేను బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ ఆర్డర్ అయిపోయింది రావడం అనేది ఆంధ్ర రాష్ట్రానికి మరో రూపాన్ని మనం చూడబోతాం ఎందుకంటే గతంలో మైక్రోసాఫ్ట్ ని ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్ని ఆ రోజు ఐటీ వైపు ఏ రకంగా మలిచి కోట్ల మంది దేశ విదేశాల్లో ఆడవాళ్ళు చూస్తారు ఇవాళ ఎంప్లాయీస్ కానీ ఇవాళ వస్తున్నటువంటి గూగుల్ కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ ఇవాళ రాయలసీమ ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్ కానీ తీర ప్రాంతంలో పోర్ట్స్ కానీ పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా రాష్ట్రం యొక్క స్వరూపాన్ని మార్చడానికి ఇవాళ ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంది ముఖ్యంగా యువ నాయకుడు ఆర్ఆర్ లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కంపెనీల దగ్గరికి వెళ్ళడం వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ ఇంత మన నెక్స్ట్ జనరేషన్ ఎంప్లాయీకి ఎంప్లాయ్మెంట్స్ రావడం ఎప్పుడు ఇబ్బంది ఆ నాలెడ్జ్ హబ్గా ఆంధ్ర రాష్ట్రం తయారు చేయడానికి ఒక కొత్త కార్యక్రమాలు ఎంప్లాయ్మెంట్ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయ వనరు కూడా తెచ్చుకోవాలని కార్యక్రమాలు చేస్తున్నాం సూపర్ సిక్స్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతున్నాయి ఒక పక్కన ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కూడా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం మా టార్గెట్ ఇరవై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ఆ దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు చేసినటువంటి ప్రారంభోత్సవ అభివృద్ధి కార్యక్రమాలకు మన స్ఫూర్తి